ముఖ్యంగా ఇవాళ వరంగల్ నల్గొండ ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ పార్టీ విజయాన్ని సొంతం చేసుకుంది మీ అందరికీ తెలిసినటువంటి అంశమే కాంగ్రెస్ పార్టీకి ఎట్టి పరిస్థితిలో ఈ విజయం దక్కొద్దని బీఆర్ఎస్ పార్టీ భారతీయ జనతా పార్టీ చేసినటువంటి ఉమ్మడి కుట్రలన్నీ కూడా మీ కళ్ళ ముందు ఉన్నటువంటి అంశాలే ఇవాళ వాటన్నిటిని ఛేదించుకుంటూ వందల కోట్ల రూపాయల వ్యయంతో కాంగ్రెస్ పార్టీని దెబ్బ కొట్టాలని చూసినటువంటి శక్తులన్నిటినీ చీల్చుకుంటూ ఛేదించుకుంటూ ఇవాళ ప్రజల మన్ననలు పొందుతూ కాంగ్రెస్ పార్టీ జెండాను ఇక్కడ పాతడం జరిగింది ఇలా కాంగ్రెస్ పార్టీ విజయం సాధించిందంటే ముఖ్యంగా ఆ తల్లి సోనియా గాంధీ గారి ఆశిస్సులతో ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారి ఆశీస్సులతో రాహుల్ గాంధీ గారు ప్రియాంక గాంధీ గారి ఆశిస్సులతో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి ఆశిస్సులతో అలాగే మా మంత్రులు గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ప్రజాప్రతినిధులు ప్రతి కార్యకర్త కృషి ఈ గెలుపులో ఉంది అలాగే కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడినటువంటి మిత్రపక్షాలుగా ఉన్నటువంటి ఇండియా కూటమి పార్టీలకు వివిధ టీచర్ల సంఘాలకు ఉపాధ్యాయ సంఘాలకు ఎన్జిఓలకు టిఎన్జిఓలకు నిరుద్యోగ ప్రైవేట్ టీచర్స్ టూ థౌజండ్ ఎయిట్ టూ థౌజండ్ నైన్టీ ఎయిట్ డిఎస్సి క్వాలిఫైడ్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారితో పాటు త్రీ వన్ సెవెన్ జీవో బాధితులు కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ మాత్రమే మా సమస్యలు పరిష్కరిస్తుందని చెప్పి నమ్మకంగా మాకు అండగా నిలబడ్డటువంటి వారందరికీ ముఖ్యంగా మీడియా సోదరులకు అందరికీ కూడా ఎవరైనా మర్చిపోతే వాళ్ళందరికీ కూడా క్షమించమని కోరుతూ వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం ఈ గెలుపులో మీరు భాగస్వాములు అయినందుకు ఇక మరి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి మేధావులు ఎప్పుడు అండగా ఉండరు అనేటువంటి ఒక అపవాదును గత కొంతకాలంగా ఉండే కానీ ఇవాళ అటు మెదకు కరీంనగర్ ఆదిలాబాద్ నిజామాబాద్ ఎమ్మెల్సీ తీసుకున్నా ఇవాళ ఇక్కడ వరంగల్ నల్గొండ ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ తీసుకున్నా మేధావి వర్గం సంపూర్ణంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ పక్షాన నిలబడ్డదని చెప్పడానికి ఇది సజీవ సాక్ష్యం ఈ ఫలితం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం ఇంకా అంతేకాదు రాబోయేటువంటి ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన నిలబడి ప్రజల మన్ననలు పొంది ఈ తెలంగాణ రాష్ట్ర శ్రేయస్సు కోసం కాంగ్రెస్ పార్టీ కంకర బద్దులై ఈ కార్యకర్తలంతా పనిచేస్తామని చెప్పి మీ అందరికి హామీ ఇస్తా ఉన్నాం ప్రజలకు ఏ హామీలు అయితే మేము ఇవ్వగలిగినమో సాధ్యమైనటువంటి ప్రతి హామీని కూడా నెరవేర్చడం కోసమే కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుంది మేమందరం ముందుకు పోతామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ నాకు పదేళ్ల కాలం పాటు చేసినటువంటి పోరాటానికి ఇవాళ నాకు అండగా నిలిచినటువంటి నా అన్నలందరూ ఎమ్మెల్యేలందరూ మంత్రులందరూ ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వీళ్ళందరికీ గెలిచినటువంటి గౌరవ ఎంపీలకు కానీ మొన్న గెలిచినటువంటి ఎంపీలకు కానీ అందరికి కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా నేను ప్రజల కష్టాల్లో భాగస్వామిని అవుతున్నందుకు వాళ్ళ కష్టాలు తీర్చడంలో ఓ వైపు గర్విస్తూనే ఖచ్చితంగా ప్రజలారా మీరు అనుకున్న విధంగానే నా నడి నడవడిక ఉంటుందని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ అలాగే ఇక్కడ సరే బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది బీజేపీ పార్టీ ఓడిపోయింది అన్నప్పుడు గెలుపు ఓటములు సహజం వాళ్ళకు కూడా మరోసారి మంచి అవకాశాలు రావాలని కోరుకుంటా ఉన్నాం ఈసారి మాత్రం కాంగ్రెస్ పార్టీదే ఈ సీట్ అని చెప్పి ప్రజలు తీర్పునిచ్చారు కాబట్టి ప్రజలు ఇచ్చినటువంటి ఈ గౌరవాన్ని నెత్తికెక్కించుకోకుండా ఖచ్చితంగా ఒక బాధ్యతాయుతంగా పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ ఎన్నికల్లో పాల్గొన్నటువంటి సిబ్బందికి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం ఒకటి ఈ గెలుపు ఈ గె ఈ గెలుపు తెలంగాణ అమరవీరులకు అంకితం ఇస్తా ఉన్నాం